దేవస్థానం సంబంధించినటువంటి ప్రొక్యూర్మెంట్ జిఎం రిటైర్ అయిపోయి అతను పెట్టినటువంటి కంప్లైంట్ ఆధారంగా విచారణ చేసి అదే సిట్ చేయడం.
హ్మ్.
అక్కడ లోకల్ ఎస్ఐ అయినా చేసేది అదే కదా, ఇంకేముంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ కాపీ వచ్చింది, దాని కారణంగా ఏఆర్ డైరీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాం.
అవును.
వాళ్ళు ఈ లోపు ఆల్రెడీ కోర్టుకు వచ్చేసారు, మాకు వేలేవండి బాబు, మాకేం సంబంధం లేదు, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పేసి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇదంతా ఏం చేయాలి అసలు? చెక్ చేయించారా వీళ్ళు?
హ్మ్.
ఇమ్మీడియట్ రాగానే రిపోర్టు ఇమ్మీడియట్గా ఏం చేయాలి నువ్వు? ఇప్పుడు ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ జూలైలో వచ్చింది, వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం రాష్ట్ర ప్రభుత్వం నోటీసు తీసుకెళ్ళింది.
అవును. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వం నోటీసు తీసుకెళ్ళి అర్జెంటుగా ఏఆర్ డైరీని మూసేయమనాలి, సీజ్ చేయించి టెస్ట్ చేయించాలి అక్కడ తమిళనాడు ప్రభుత్వంతో చేయించి ఏం జరుగుతుంది అనేటువంటి తేల్చాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ ట్యాంకర్ని సీజ్ చేయించి ఈ ట్యాంకర్ని ఇక్కడ మనం సెకండ్ ఒపీనియన్కి పంపించడం, ఇవి రెండు చేసి ఎక్కడి నుంచి వస్తుందని వెంటనే వాళ్ళందరిని అరెస్ట్ చేసి ఎక్కడ అసలు మధ్యలో ఏమైనా కలిపారా, డ్రైవర్ కలుపుకొచ్చాడా, లేకపోతే వేరే వాళ్ళు కలిపారా, ఇవన్నీ చేసి ఎంక్వైరీ చేసి అప్పుడు అసలు వాళ్ళందరినీ పట్టుకుని వచ్చి ఇదిగో ఇది జరిగిన కుట్ర, శ్రీనివాసుడి మీదనే కుట్ర చేయబోతే శ్రీనివాసుడే పట్టించాడు వీళ్ళందరినీ అని చెప్తే అట్టుంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
3 నెలల తర్వాత అంతా కంప్లీట్ చేసేసి ఇప్పుడు చంద్రబాబు గారు మాట్లాడడం, ఆ తర్వాత ఆనం మాట్లాడడం, ఆ తర్వాతన దాని మీద రాజకీయ స్టేట్మెంట్ రావడం, ఆ తర్వాతన ఏఆర్ డైరీ మీద కేసు పెట్టడం, దాని మీద సిట్ వేయడం, అందులో మొత్తం రాజకీయ ఉపయోగం కోసం తప్పించి సరైంది లేదన్నది అర్థమైంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అందుకనే సుప్రీంకోర్టు ఏం చేసింది, అందులో ఫుడ్ ఎక్స్పర్ట్ని పెట్టిందా, జాతీయ స్థాయి వాళ్ళని పెట్టింది.
హ్మ్. అవును. అవును.
నెంబర్ 1.
ఆ! జాతీయ స్థాయి వాళ్ళిద్దరిని ఫుడ్ ఫుడ్ హ్మ్.
సిబిఐయే కాకుండా ఫుడ్కు సంబంధించి కూడా జాతీయ స్థాయి వాళ్ళని కదా పెట్టింది.
అవును. వ అవును.